హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా బాగానే ఉన్నాం. అంటే ఏం లేదండి, కొంచెం చిన్న ప్రాబ్లం, హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. కొంచెం మా ఆయనకి కొద్దిగా హెల్త్ బాగాలేదండి. హెల్త్ బాగాలేదు అంటే ఇంకా హాస్పిటల్కి ఇప్పుడు తీసుకుని వెళ్తున్నా. నేను కూడా ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాము. ఏంటి అన్నది నేను మీకు హాస్పిటల్ నుంచి వచ్చాక ఏంటి ప్రాబ్లం అనేది నేనైతే చెప్తాను. కాకపోతే దాన్ని ఆ ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడుతున్నాడండి ఆయన చాలా చాలా రోజుల నుంచి. ఇంకా మనకి వర్క్ ఎక్కువైపోయి ఆ డ్రై ఫిష్ అవన్నీ మనమే చేసుకోవడం వల్ల ఇంకా ఇబ్బంది పడిపోతున్నాడు. ఇంకా ఉన్న కొద్దీ అది ప్రాబ్లం ఎక్కువ అయిద్ది కదా అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాము. ఏంటి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది మీకైతే చూపిస్తాను, పదండి.
ఈ బ్యాక్ సైడ్ రోడ్లో నుంచి అయితే వచ్చామండి మనం. కాకపోతే ఇది రోడ్డు వేస్తున్నారు చూసారు కదా, మొత్తం ఇటు నుంచి పోసుకొని వెళ్తున్నారు కంకరు. దారి అయితే లేదు. మన బండిలోనేమో ఆయిల్ తక్కువ ఉంది, మళ్ళీ రివర్స్ తిరిగి అటు వెళ్దామంటే అయిపోద్దేమో అని చెప్పి ఇంకా అలాగే కష్టపడి,
అందుకని ఒక కిలోమీటర్ అంత దూరం నడిపించావా నన్ను? ఎండ అదిరి
అంటే మళ్ళీ వెనక్కి వెళ్తే ఆయిల్ అయిపోతే మధ్యలో అయిపోద్ది, ఇటు ఎదర బంకు ఉందిగా కొట్టించుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇంక ఇటు వచ్చాం.
షమ్మో, ఎండ అదిరిపోతుంది ఎండాకాలం లాగా.
ఈ హాస్పిటల్కి అయితే వచ్చామండి. ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాం. చెప్పు.
ఏం పేరు పేరు
ఆయుర్వేద హాస్పిటల్.
ఆయుర్వేద హాస్పిటల్కి అయితే వచ్చామండి. వచ్చి ఆల్రెడీ రెండు గంటలు అవుతుంది. ఇంకా మా పేర్లు అయితే పిలవలేదు, ఎప్పుడు పిలుస్తారని వెయిట్ చేస్తాం. నాది నూట ఇరవై ఆరు, ఆయనది నూట ఇరవై ఎనిమిది, నూట ఇరవై వరకు వచ్చింది. చూద్దాం, వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఓకే అండి, ఇంకా అక్కడ అయిపోయింది. ఇప్పుడే మందులు అవి తీసుకొని ఇంటికైతే బయలుదేరాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి అసలు ఎందుకు వెళ్ళాము హాస్పిటల్కి అన్నది నేనైతే చెప్తాను మీకు. ఓకే
అయిపోయిందా? ఏం ఇచ్చారు మందులు?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా మా ఆయనకైతే కాళ్ళు నొప్పి అండి, అదే సయాటికా ప్రాబ్లం ఏదో అంటారు కదా అట్లా అనమాట. ఈ చెయ్యి దగ్గర నుంచి కాలు వరకు లాగేస్తూ ఉండిద్ది. ఇప్పుడైతే ఈ మధ్య కొద్దిగా వాసింది కూడా కాలు. ఇంకా సరేలే అని చెప్పి మళ్ళీ అది ఎక్కువ అవ్వక ముందే వెళ్దాం అని చెప్పి ఇక తెలిసిన వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ చేయించుకుందండి ట్రీట్మెంట్. సరేలే అని చెప్పి మేము కూడా వెళ్ళాం. అందరూ అంటున్నారులేండి బాగా బాగా చూస్తారు అట్లాంటి నొప్పులు ఇవన్నీ కూడా తగ్గిస్తారు బాగానే అని చెప్పి ఇంకా వెళ్ళి చూపించుకొని వచ్చామండి. ఇదిగోండి ఇదేదో ఇచ్చారు మరి, ఇది అర చెంచా పౌడరు గ్లాస్ వాటర్లో మరిగించి కషాయంలా చేసి తాగాలంట రోజు పరగడుపున. అలాగే ఈ రెండు రకాల ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు. ఇవి పొద్దున సాయంత్రం భోజనం చేసిన తర్వాత అంట మరి. అంటే హోమియోపతి ఇది, అదే చి ఆయుర్వేదం.
ఆయుర్వేదం, హోమియోపతి
ఆయుర్వేదం అంటే మరి చాలా వేడి చేసిద్ది అది అంటారు, మరి నాకు తెలీదు మరి అదండి. ఇంకా ఇదేమో కాలుకి రాసుకోవాలంట ఆయిల్ రాసుకుని అవి వాడిన తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత రమ్మన్నారండి. ఇంకా అప్పటికి తగ్గకపోతే ఏదైనా కానీ దాన్ని బట్టి తీసి చూస్తారు మిగతా ట్రీట్మెంట్ దానికి ఎట్లా అంటే పంచకర్మ థెరపీనో ఏదో ఉండిద్దండి, అది చేస్తారంట.
అప్పుడు ఎక్స్రే తీసి చూస్తారనుకుంటా. చూసిన తర్వాత అప్పుడు పంచకర్మ థెరపీ చేస్తారు. అంటే వాళ్ళు రూమ్ రూమ్స్ ఉంటాయంటండి. అక్కడ జాయిన్ అయిపోతే కనుక మనం వాళ్ళు డైలీ వచ్చి చెక్ చేసి తగ్గే వరకు
ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా అక్కడ జాయిన్ అయిపోతే డైలీ వచ్చి చెక్ చేసి రోజు మసాజ్ చేస్తారనమాట. అది సెట్ చేసిన తర్వాత ఇంకా పంపిస్తారు ఇంటికి. ప్రజెంట్ అయితే పదిహేను రోజుల కోసం ఈ మందులు అవన్నీ తీసుకుని వచ్చాము.
మనం వెళ్ళి చేయించుకుంటే కనుక ఒకవేళ మనమే అక్కడికి వెళ్ళి డైలీ అది థెరపీ చేయించుకొని రావచ్చు. అలా కూడా
తెల్ల రేషన్ కార్డు ఉంటే ఫ్రీనే అండి, ఒక్క రూపాయి కూడా మనం ఎక్కడా కట్టలేదు, దేనికి కూడా, ఓపీలో కూడా దేనికి కూడా కట్టలేదు. తెల్ల రేషన్ కార్డు ఉండి తీసుకుని వెళ్తే మొత్తం ఫ్రీనే ట్రీట్మెంట్.
ఈ హాస్పిటల్ కూడా ప్రకాష్ నగర్, పాయకాపురం పాయకాపురం ప్రకాష్ నగర్ దగ్గర రాజీవ్ నగర్ అది.
రాజీవ్ నగర్, రాజీవ్ నగర్
రాజీవ్ నగర్ ఆయుర్వేద హాస్పిటల్ అండి. ఇంకా
ఎవరు అడిగినా చెప్తారు, రాజీవ్ నగర్ వెళ్ళి.
చాలామంది చెప్పారు ఇలాంటి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు వీటికైతే బాగా చూస్తారంట.
మీకు ఎవరికైనా అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక తెల్ల రేషన్ కార్డు తీసుకుని వెళ్ళండి, ఫ్రీనే ట్రీట్మెంట్ మీకు చక్కగా ఒక్క రూపాయి కూడా ఎక్కడ తీసుకోరు. కాకపోతే మళ్ళీ రేషన్ కార్డు లేకోకుండా ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే ఓపీలో సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చిందంటండి.
ఒక సిక్స్టీ పర్సెంట్ తగ్గిస్తారు అనుకో.
ఒక అంటే సపోజ్ ఒక వంద రూపాయలు అయిందనుకోండి, సిక్స్టీ అరవై రూపాయలు తగ్గిస్తారు అట్లా అనమాట. అదే తెల్ల రేషన్ కార్డు ఉంటే కనుక అంత ఫ్రీనే, చక్కగా వెళ్ళి చూడండి.
మొత్తం ఫ్రీనే, ఎక్స్రేలు, థెరపీ.
మనం కూడా చూద్దాము ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఎట్లా ఉంది ఏంటి అన్నది, దాన్ని బట్టి ఇంకా మీరు ఎవరైనా వెళ్ళాలంటే అప్పుడు మేము చెప్తాం వెళ్ళండి అని.
ఓకే, అయితే రేపు నుంచి స్టార్ట్ చేద్దాం అయ్యి టాబ్లెట్లు
ఎందుకు ఇవాళ నుంచి సాయంత్రం నుంచి చేసుకో,
సాయంత్రం నుంచే. ఓకే, అయితే ఆయిల్ రాసే ముందు బాగా అసలు ఇక్కడ వాసిందండి ఇది.
ఇది పాసిబుల్ అసలు.
అలాగే నాకు ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ ఇలా ఇక్కడ నుంచి నడుము దాకా అయితే పెయిన్ వచ్చింది. అది ఎప్పటి నుంచో ఉంది, నేనే పట్టించుకోలేదు. కాలు నొక్కించుకుంటాం అలాంటివి చేస్తూ ఉంటాను. మొన్న అయితే బెనికింది, బెనికి ఇదంతా వాసింది చూసారా కాలు. ఇప్పుడు అందుకని ఇంకెలాగో హాస్పిటల్కి వెళ్తే మొత్తం చూపించుకోవచ్చు అనుకున్నా. ఇది నాలుగు రోజులు అవుతుంది, తగ్గలేదు, నొప్పి అయితే వస్తుంది. ఇప్పుడు ఆయిల్ రాసి అయితే చూద్దాం. రాసేయమ్మా కొంచెం.
మూత వేస్తా రాసుకో. ఆ ప్యాంట్ తీసి రాసుకోవాలి.
ఆహా, ఇక్కడే మెయిన్, ఇక్కడ రాసి చూద్దాం కొంచెం.
అయినా అక్కడ ఆ పైన మొత్తం రాసుకోవాలి.
ఇక్కడ బ్యాక్ సైడ్ నడుము వరకు రాద్దాం.
ఇది నువ్వే రాసుకోవాలి వెళ్ళి వాష్ వాష్రూమ్లోకి వెళ్ళి రాసుకో.
నాకు నేను రాసుకోలేను వెనకమాల ఇక్కడ. ఆహా, రాయడానికి కుదరదుగా బ్యాక్ సైడ్.
అవునా, తీసేసి రాయాలి.
ఇటు సైడ్ అయితే ఇలా రాసుకునేవాడిని, ఇటు సైడ్ నాకు ఇటు తుంటి దగ్గర కుదరదుగా.
అవును కరెక్టే. అది ఆ ప్యాంటు మీద ఎట్లా రాస్తావు?
ఇక్కడ ఆహా, ముందు ఇక్కడ రాసి చూ అసలు అది ఎలా ఉందో రుద్దాలనుకుంటా.
రుద్దడమైతే నేను రుద్దను.
కలుక్కుందామా?
నువ్వేం చేసావు?
ఆహా, ఇలా అన్నాను లేకపోయాను, దాని మీద పడింది బరువు.
అది అది ప్రాబ్లమే. అది అది మొత్తం చేసుకుంటే కానీ నీకు
చేతిలో వేసుకో, చేతిలో వేసుకో, కారిపోద్ది.
కొంచెం
నొక్క నొక్కొద్దు అసలు గట్టిగా, అది భయంకరంగా వస్తుంది నొప్పి.
కాఫీ వాసన వస్తుంది ఏంటో ఇది.
నొక్కొద్దామా అక్కడ? చూద్దాం అయితే.
పొట్ట మంచు కడ్డీ తైలం అంటే ఇది.
ఈ ఆయిల్ రాసిన తర్వాత చూద్దామండి మరి నొప్పి ఏమన్నా తగ్గిద్దేమో అసలు.
నీకు పొట్టలోకి మందులు ఎలాగంటే ఎలా తగ్గిద్ది?
అదే మందులు వాడి ఈ పదిహేను రోజులు కూడా ఈ మందులన్నీ వాడిన తర్వాత అప్పుడు మనం ఒకసారి వెళ్ళి మనకి నొప్పి తగ్గిపోతే ఆయన్ని కలిస్తే ఏదో ఒకటి చెప్తారు ఏంటి అన్నది.
ఆ కషాయం తాగి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కాలుకి ఆయన ఆయిల్తో మర్దనా చేసుకున్న తర్వాత ఇంకా అన్నం పెట్టానండి. ఈరోజైతే నేను చారు పెట్టి అలాగే బంగాళదుంప ఫ్రై చేసి వడియాల కూర అయితే వండానండి. ఇంకా తినేస్తున్నారు ఈయన. తినేసిన తర్వాత ఒక అరగంట రెస్ట్ తీసుకున్న తర్వాత డ్రై ఫిష్ క్లీనింగ్కి అయితే వెళ్ళాలి.
ఒక అరగంట ఆగి వెళ్దామా? వెళ్ళి అవన్నీ చేసుకుని వచ్చేద్దామా?
సరే, డ్రై ఫిష్ క్లీన్ చేస్తాకి వెళ్తామని చెప్పేసి పడుకుని పోయామండి. అంటే ఎండలో హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి ఇక నాకైతే నీరసం వచ్చింది కొంచెం. ఇవాళ ఎండ బాగా ఉంది, దానికి తోడు మా ఆయన అక్కడ నడిపించాడు నన్ను ఒక కిలోమీటర్. అలా నడిసి వెళ్ళి వచ్చేసరికి నాకైతే చాలా నీరసం అనిపించేసింది. ఇంకా మా ఆయన కూడా
నువ్వు బాగానే పడుకున్నావు, నేనే వీడియోలన్నీ ఎడిటింగ్ చేసుకున్నా సరే.
ఆయనకి చాలా వీడియోస్ ఉన్నాయండి ఎడిటింగ్ చేయడానికి. పచ్చిమిరపకాయ తింటున్నావు వీడియోలో. చాలా వీడియోస్ ఉన్నాయండి. ఆయన ఎడిటింగ్ చేసుకుంటే నేను పడుకున్నా, నాకు చెప్పే కదా నీరసం అనిపించిందని. ఈయనేమో ఆవేశంగా డ్రై ఫిష్ చేసేద్దాం అనుకున్నారు, కానీ తర్వాత ఆయనకు కూడా అనిపించింది ఇంక ఇవాళ వెళ్ళలేంలే అని చెప్పేసి ఇంక అందుకని అక్కడికైతే వెళ్ళలేదు. ఇంకా రేపైతే క్లీన్ చేసి రేపుకి ఇంకా రేపు ఇంకా కొరియర్ కూడా వేస్తామన్నమాట. ఇదండి మరి ఈ వీడియో. ఇంకా పడుకొని అయితే నేను లేచాను, టీ ఇస్తే తాగానమాట. ఇంకా మిగతా పని అంతా ఇప్పుడు చేసుకుంటా. మరి ఇదండి వీడియో. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఎలా అనిపించిందిలేండి హాస్పిటల్కి వెళ్ళిన వీడియో. ఓకే ఫ్రెండ్స్, మీ ఒపీనియన్ ఏంటన్నది కూడా చెప్పండి. లేదా ఇంకేమన్నా ఆ కాలుకి సొల్యూషన్ ఉందా, లేదా అదే ట్రీట్మెంట్ తీసుకోవాలా, తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఎండు చేపల గురించి చెప్పలేదు.
ఎండు చేపలు చెప్పాక రేపు క్లీన్ చేస్తామని.
ఏమన్నాయో చెప్పు.
ఎండు చేపలు అయితే మన దగ్గర అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు సాల్మన్ ఫిష్ తీసుకొస్తే ఫట్ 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 ఫట్లాడిచ్చేసారు. ఒక్క వీడియో పెడితే దాన్ని అంత ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఇంకా మన దగ్గర అన్ని రకాలు అయితే ఉంటాయండి. పండుగప్ప, వంజరం, సాల్మన్ ఫిష్. సాల్మన్ ఫిష్ వచ్చినప్పుడు నేను చెప్తాను మళ్ళీ. అలాగే మెత్తళ్ళు, రొయ్యలు, కానగంతలు, గొరకలు, సావిడాలు, పప్పు రొయ్యలు అన్ని రకాలు ఉంటాయి. అన్నీ కూడా మేమే క్లీన్ చేసి ఇస్తాము. ఒక్కరిద్దరు అనుకుంటున్నారండి క్లీన్. మళ్ళీ చెప్తున్నా, నేను పద్దాక చెప్తున్నా ప్రతి వీడియోలో, క్లీన్ చేసిన తర్వాత వెయిట్ తగ్గిద్ది. మీరు మీకు క్లీన్ చేయడం వద్దు అంటే కనుక మాకు ముందే చెప్పేసేయండి, మేము అలాగే పంపించేస్తాం. మరీ మరీ చెప్తున్నా ఈ విషయాన్ని. క్లీనింగ్ వద్దు అంటే కనుక నాకు చెప్తే నేను అట్లా ఫుల్ వెయిట్ వేసి పంపించేస్తా. ఓకేనా? క్లీనింగ్ అయితే చేసి ఇవ్వాలంటే దానిలో త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పర్ కేజీకి పోయిద్ది, ఏది చేపలకి. మళ్ళీ రొయ్యలకు వచ్చి సగానికి సగం అయితే పోయిద్ది. వద్దండి మీరు క్లీన్ చేసి ఇవ్వండి అంటే చేసేస్తాం. లేదు మాకు అలాగే ఇచ్చండి మేము చేసుకుంటాం అంటే మాకు మరీ మంచిది. మీరు మాకు చాలా పని తగ్గించిన వాళ్ళు అవుతారు, మేము అట్లా ఇచ్చేస్తాం అనమాట. అదండి మన దగ్గర ఇంకా veg pickles, non veg pickles అన్ని రకాలు ఉంటాయండి. సూపర్ టేస్ట్ ఉంటాయి పికిల్స్ కూడా. అలాగే కారం కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండిద్ది మన దగ్గర. అది ఫ్రెండ్స్, మరి మీకు ఏమైనా కావాలంటే ఎవ్వరు కాల్ మాత్రం చేయొద్దు, అసలు ఫోన్ కాల్స్ అసలు చేయొద్దు. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాం కాబట్టి ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మెసేజ్ మీరు చేయలేకపోయినా నాకు కనీసం వాయిస్ మెసేజ్ అన్నా పెట్టండి. టెక్స్ట్ మెసేజ్ చేయలేకపోయినా వాయిస్ మెసేజ్ అన్నా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.